స్టవ్ ఆన్ చేసి పెసరపప్పును పెట్టేసుకున్నానండి. 2 గ్లాసులు వాటర్ పోసుకొని పప్పు 75% ఉడికాక పెసరపప్పు కాబట్టి ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకుంటే బాగుంటుంది. కలిపేసుకొని కొద్దిగా వాటర్ కూడా పోసేసుకుందాం. కుక్కర్లో అయితే వాటర్ పోసుకోక్కర్లేదండి, ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. కానీ నేను కుండలో కదా వండేది, విడిగా వండుతున్నాను కదా, అందుకని ఇలా వేసుకోవాలి. చిటికెడు పసుపు. ఇలా ఉడుకుతున్నప్పుడే కొంచెం బచ్చల కూర కూడా వేసేసుకోవాలండి, సరిపడినంత. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు ఇలా వేసుకోవాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలండి, బాగుంటుంది ఇలా వేసుకుంటే, ఇలా ఉడికించుకునేటప్పుడు. అలాగే టమాటా ముక్కలను వేసుకోవాలండి, చిన్నగా తరిగి. నేను ఒకటి తీసుకున్నాను. పక్కగా మూత పెట్టేసుకుందామండి. ఇలా ఉడికేటప్పుడే కొద్దిగా చింతపండు కూడా వేసేసుకోవాలి. కొద్దిగా కల్లుప్పు స్పూనున్నర వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కారం ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మెత్తగా మెదుపుకుందాము. ఇలా మెత్తగా మెదుపుకున్నాక తాలింపు వేసుకుందామండి. నెయ్యితో తాలింపు అండి. ఒక స్పూన్ తీసుకుంటున్నాను నెయ్యి, 2 ఎండుమిరపకాయలు, పచ్చెనపప్పు, సాయి మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే కొద్దిగా కరివేపాకు. ఇలా ఎర్రగా వేపుకోవాలండి. నెయ్యి కాబట్టి ఒక స్పూన్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎర్రగా వేగాక తాలింపు దినుసులు ఇలా వేసేసుకోవాలండి. పెసరపప్పు బచ్చల కూర రెడీ అయిపోయిందండి. చికెన్ పచ్చడి, బచ్చల కూర, పెసరపప్పు, చికెన్ పచ్చడి వేసుకొని ఒక పట్టు పట్టిస్తే చూడండి పప్పు ఎలా ఉందో. పప్పు చికెన్ పచ్చడి కాంబినేషన్ సూపరు.